దండమన్నా 10,000 దండం రాఘవలారెడ్డి ఆ మాయన్న గారు.
వందనాలు నీకు. ఏమి ఎప్పుడు వాళ్ళ కాళ్ళకనే పూజ చేసేది, మాకు చేతులు లేవా?
సుఖం సుమంగళమై నిన్ను నూరేళ్ళు వద్దులమ్మ చెల్లెలా.
మహాభాగ్యం అన్నయ్యా.
నా చెల్లెలురా.
బాగుండవు పెద్దమ్మ.
బాగున్నాను మనవడా.
పెద్దమ్మ అంటే మనవడేనే.
కొడుకమ్మా, కొడుకాను.
కొడుకు కొడుకు కాదులే, మనవడే.
నేను గుర్తుపట్టలమ్మా, మెన్నోళ్ళ ఇంట్లో పని మనిషి నేను.
ఎవరు బాబు? అవునా?
అవునమ్మా,
ఇంతకుముందు మా నాయన ఉండే రామన్న, మా నాయనకు వయసు అయిపోయి మెన్నోళ్ళ ఇంట్లో నేనే ఇప్పుడు పని చేస్తాండేది.
అవునమ్మా, మంచివాడు.
మెన్న మంచి, మీ వదిన కానీ మంచిదే అమ్మా.
అది
అవునా?
మీ అన్న ఊరికే పేరుకి అన్నీ నేనే.
ఏంటి?
ఇప్పుడు బోరికాటికి వాళ్ళంటే నువ్వు పోతావా?
నేనెందుకు పోతా?
బోరికాటికి పోయేది, డబ్బులు లెక్కేసి ఇచ్చేది అన్నీ నేనే.
అన్నీ నువ్వేనైతే
మహాతల్లి మీ వదిన బంగారమ్మా.
మంచిదేనా?
అయ్యా
బంగారు.
ఎవరు అడిగినా కాదందు,
ఏంది?
భోజనం పెట్టాక.
ఏమిరా మాకేం తక్కువ ఉన్నది? అందరికి అడిగి పెట్టుకుంటా ఉండేది.
ఫస్ట్ ఉండోళ్ళు మగం చూసింది కాదు అమ్మ,
బాబు
బాగా మర్యాదలు చేస్తుంది.
మనుషులు నిద్రపోతాండిలే అమ్మ బాధ అమ్మ. అట్లా అట్లా
నైనా ఒకరిని ఉపాసం పెట్టేలా నేను.
నేను అదే చెప్తా, ధర్మసత్రం మాదే.
ఇల్లు అన్న భోజనాలు పెట్టి ధర్మసత్రము.
ధర్మసత్రం. ఏయ్ గోవా తూగుతాడు పో లోపలికో. ఇట్లా నువ్వు ఇట్లా నిద్రపోయి కదా, పొరపాటు జరిగింది అదే.
చూగుతానా? ఇది మీకు ఎవరు చెప్పినారు రే?
నేను మాత్రం కాదు రే,
మాట్లాడుకోండి, బాగోగులు అడగండి.
నువ్వే అన్నీ
అడుగు, మా వదిన
అన్నయ్యా
నాకేందని దొరకని నేనే చేస్తాను.
బాగుందా?
అన్నయ్యా,
లేదులే. అప్ప కదలమ్మా.
ఆహా, మా వదనమైన దొరసానియే నాకు క్షేమానున్నాదా అన్నమాయన్న గారు.
వినమైన
గోవిందా 7 మంది నా మేనల్లుల్లో క్షేమానున్నారా అన్న మాయన్న గారు. గోవిందా 6 మంది నా కూతురులన్నా క్షేమానున్నారా అన్న రాఘవలారెడ్డి. గోవిందా ఓలుగుండ పరి పట్టణమంతా క్షేమానున్నాదా అన్న మాయన్న గారు.
ఓలుగుండా మరి పట్టణమంతా క్షేమాను.
ఏం నాయన బాబు మనవడా?
పూలు పండ్లు బుట్లకి నింపుకొని వచ్చినాడు మెన్న.
లోపల పెట్టుకో బాబు,
నువ్వు పెట్టుకోమ్మా.
పెట్టు, నీ చేతులతో పెట్టు. ఇక్కడ బుట్టకు ఉండు, బుట్ట మీద బుట్ట ఎత్తుకొని వచ్చినాడు.
నువ్వేడ పెట్టద్దు, లోపల పెట్టుకో.
పువ్వు ఎనీలే నాసింది.
పారనమ్మా,
ఇవే చచ్చినప్పుడు వేసాక
అయితే వద్దులే
మళ్ళా మెన్న వస్తాడో రాడో అని తీసుకొని వచ్చింది పోలారాలన్నీ.
వద్దులే, లోపల పెట్టేపో బాబు.
చీరలు జాకెట్లు ఏడుండయా?
అక్కడే ఉన్నాయి చూడు, దాపెట్టింటుందిలే.
లేదా ఆడే చేరుకోవడం. అన్నయ్యా,
అమ్మ చెల్లెడా,
మా వదినమైన దొరసాని నాకు 7 మంది నా మేనల్లుళ్ళు, 6 మంది నా కూతుర్లు, మన ఓలుగొండ ప్రజలెల్లరూ క్షేమాన ఉన్నారన్నయ్యా.
ಎಲ್ಲರೂ సుఖోజయమని ఉన్నారమ్మా. మా బావ అయిన చిన్నాగిరెడ్డి, నీ 6 మంది కొడుకులు, నీ 6 మంది కోడళ్ళు, నీ చిన్న కూతురు చిన్నమ్మ, ಎಲ್ಲరూ కుశలమేనమ్మా.
చిన్నాగిరెడ్డి కొడుకులు కోడళ్ళు ಎಲ್ಲరూ కుశలమే అన్నయ్యా. అన్నయ్యా, నా మనసులో చిన్న సందేహం ఆలకిస్తారన్నయ్యా.
ఏమిటమ్మా చెల్లెడా, ఏమిటమ్మా?
గోవిందా, ఏనాడు రాని అమ్మాయన్న గారు ఏలవస్తీరన్నా అన్న రాఘవలారెడ్డి. గోవిందా, మీరు వచ్చిన పనులేమన్నా నాతో తెలపావా?
అన్నా మీరు వచ్చి
చీర చిక్కింది, జాకెట్ చిక్కలా.
కుట్టేదానికి ఇచ్చిందా? అది కానీ మర్చిపోయి వచ్చావు కదా నువ్వు.
ఆ టైలర్ దగ్గర ఉందా? బాగుందమ్మా, మెన్న తీసుకొని వచ్చింది చీర.
బాగానే ఉంది, బాగానే పులికమ్మ కదా, బాగానే ఉంటుంది.
ఏ రోజులతో ఇప్పించుకొని వచ్చి
వేరే వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చినాము.
ఏ రోజులతో తీసుకొని వచ్చింది.
అది
ఆ డిస్కో శాంతి ఏంటికి నిలిపింటిందమ్మా? ఇది ఆ డిస్కో శాంతిదా?
పడాయి ఇక్కడ పడాయి.
బాబా ఈ కత్తి లేదు అది కదా.
అన్నయ్యా, ఎన్నడూ ఏ కాలము లేక ఈ పాల్గొన్న పరిపట్నానికి వచ్చిన కార్యార్థం ఏమిటన్నయ్యా?
ఏమిటమ్మా? అలాగని తెలిపదనమ్మా.
తెలపండి అన్నయ్యా.
అమ్మ విడవేద ముద్దు చెల్లులా చెల్లకొండమ్మా నీవు,
అదేమిటన్నయ్యా? అమ్మ వినవేళ చెల్లెల కొండమ్మ నీవు.
నాది మాటలు ఆలకించావా చెల్లకొండమ్మా నీవు, 7 మంది కొడుకుల సంపాద నాకు కలిగినది తల్లి, 6 మంది కొడుకులకేమో పెళ్లి చేశాను,
అదేమిటన్నయ్యా? అవును కదా అన్నయ్యా. అవును కదన్నయ్యా. ఏమో పెళ్ళే చేసి తిని చెల్లెల.
చిన్న కొడుకు వెంగల్లరెడ్డికి పెళ్లి కాలేదు తల్లి,
అదేమిటన్నయ్యా?
చిన్న కూతురు చిన్నమ్మాను అడగవస్తేనమ్మా నేను,
చిన్న కూతురు చిన్నమ్మను అడగనస్తేనమ్మా చెల్లెల.
వాళ్ళ ఇరుగురికైనా పెళ్ళే చేసి సంతోషము తల్లి.
అదేమిటన్నయ్యా?
అమ్మ చెల్లెల కొండమ్మదేవి, మా గర్భమందు 7 మంది కుమారుడు సంపద, అందులో 6గురికి పెళ్లిళ్ళు చేస్తున్నాను.
అన్నయ్య గారు. అవును కదా, అవును కదా అన్నయ్యా.
నా యొక్క చిన్న కుమారుడు వెంకరెడ్డికి ఇంకా పెళ్లి కాలేదు. కావున నీ చిన్న కూతురు చిన్నమ్మని అడగవచ్చు ఉన్నానమ్మా.
కావున అన్నయ్యా, గోవిందా సుట్టములాగా వచ్చినవన్నా చూసే వెళ్ళరాదా అన్న రాఘవలారెడ్డి.
ఏమిటమ్మా?
తమ్ములాగా వచ్చిన వల్ల నువ్వు చెల్లిపోవా అన్న రాఘవల రెడ్డి.
గోవిందా బంధువులాగా వచ్చినవన్నా బయలుదేరురన్నా అన్న మాయన్న గారు.
బంధువులాగా వచ్చిన వల్ల బయలుదేర వల్ల అన్న రాఘవల రెడ్డి.
నా బిడ్డ నడుగుట ధర్మము కాదు నేనివ్వనన్నా అన్న మాయన్న గారు.
నా బిడ్డలను కూడా ధర్మము కాదు నేనివ్వనల్లా అన్న రాఘవల రెడ్డి.
అన్నయ్యా, ఒక చుట్టమలాగా వచ్చినారు చూసి వెళ్ళిపోండి, ఒక బంధువులాగా వచ్చినారు బయలుదేరండి.
అమ్మ చెల్లె,
నా బిడ్డ నడుగుట ధర్మము కాదు, నేను ఎంత మాత్రమైనా ఇవ్వను కదా అన్నయ్యా.
అమ్మ చెల్లె కొండమ్మదేవి, శివమతములు హరిమతములు అంటున్నావే, ఆనాడు నీవు శివమతములు జన్మించలేదా?
అదేమిటి అన్నయ్య గారు? అవును కదా,
నిన్ను మా బావైన చిన్నాగిరెడ్డికిచ్చి హరిమతానికిచ్చి వివాహం చేయలేదా? ఆనాడు రాని విభేదములు ఈనాడు నీ కూతురు విషయంలో వస్తున్నాయి. అయినా నీ కుమార్తె అంటే నేనేం చేయలేనమ్మా.
నేటి నుంచి మీరు ఓలుగుండా పరిపట్నమున గోవిందా నారాయణం అంటూ కొలిచినట్టయితే నా కూతురు చిన్నమ్మనిచ్చి పెళ్లి చేస్తాను కదా అన్నయ్యా.
అమ్మ చెల్లె, ఎప్పుడే అచ్చమైన ఆవుల పాలు తెప్పించి పాలు పెట్టి ప్రమాణం చేశానమ్మా.
అదేమిటన్నయ్యా? అలాగే అన్నయ్యా.
అచ్చమైనాయో ఆవుల పాలు అరసేత బట్టారెడ్డి.
స్వచ్ఛమైన ఆవుల పాలు అరసేత పట్టారెడ్డి.
అరచేత బట్టారెడ్డి.
నిత్యముగానే శివమతమమ్మ నేను విడిసదను తల్లి.
నిత్యముగానే శివమతమమ్మ
నిత్యముగానే శివమతమమ్మ నేనే విడిచెదను చెల్లెలా.
నిజముగానే హరిమతమమ్మ నేను కొలిసదను తల్లి.
నిజముగానే హరిమతమమ్మ నేనే కొలచెదను.
నిజముగానే వరమతమమ్మ నేనే కొలిచెదను చెల్లెలా.
గోవింద నారాయణమంటూ భజన చేసేదను తల్లి.
గోవింద నారాయణ అంటూ బాసల చేసేదను చెల్లెలా.
గోవింద నారాయణ అంటూ నేనే దలచెదను చెల్లెలా.
అమ్మ చెల్లె కూడా ఈ రోజు నుంచి ఆకాశమైన సాక్షిగా, భూదేవత సాక్షిగా, సూర్య ముక్కోటి దేవతల సాక్షిగా, మన తల్లిదండ్రుల పాదపప్పుల సాక్షిగా పాలుపట్టు ప్రమాణం చేస్తున్నాను.
అదేమిటన్నయ్యా? సాక్షిగా. అవును కదన్నయ్యా? అవునన్నయ్యా.
ఆడి తప్పను పలికి పక్కను ఈ రోజు నుంచి నీ దేవుని కూడా కొలుస్తానని మాటిస్తున్నాను. ఇప్పుడు నీ కుమార్తె ఇచ్చేదవా?
అలాగే ఇస్తానన్నయ్యా.
పెళ్ళిళ్ళు ఎక్కడ చేయిద్దామమ్మా?
6 మంది కొడుకుల సందన లేక లేక కలిగిన ఒక కుమార్తె అన్నయ్యా. నా పాల్గొల పరిపట్నంలోనే పెళ్లి చేసి పంపిస్తాను కదా.
అమ్మ చెల్లె కుటుంబవి అనుమానముతో కూడిన వివాహం ఆలస్యం చేయరాదు.
అదేమిటన్నయ్య గారు? అవును.
రేపే శుక్రవారం సపరము, శనివారం ముహూర్తము.
అలాగే అన్నయ్యా.
అలాగని వెళ్ళి వచ్చేదమ్మా.
అలాగే వెళ్ళి రావండి అన్నయ్యా.